హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు అయితే సండే స్పెషల్గా వెల్లుల్లి కారం చికెన్ వేపుడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అదిరిపోద్ది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేనైతే ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది నీట్గా వాష్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. పావు కేజీ చికెన్లోకి ఒక ఆనియన్, పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకుని మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నా పర్వాలేదు, ఇలా పొడిగ్గా చీరుకున్నా పర్వాలేదండి. ఒక ఆనియన్ వేస్తే సరిపోతుందండి. ఇందులో పచ్చిమిర్చి అవేమీ వేయట్లేదు. నెక్స్ట్ అయితే ఇలా స్టవ్ ఆన్ చేసుకుని నేనైతే మట్టి పాత్ర పెట్టుకున్నాను. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ ఇందులో వేసుకోవాలండి. దీనిలో అయితే పచ్చిమిర్చి వేయవలసిన అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో మనం ఒక స్పెషల్ మసాలా అయితే వేస్తాం, అందుకనేసి ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాల్సిన అవసరం లేదు. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. ఆనియన్ బాగా వేగడానికి అయితే కొద్దిగా పసుపు వేసుకున్నాను. ఈ పసుపు వేసుకుని శుభ్రంగా ఆనియన్ అంతా బాగా వేగిన తర్వాత మనం నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇలా చికెన్ అంతా అందులో వేసేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకుని మంట అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మళ్ళీ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకుని ఒక ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలండి. ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకుని ప్లేట్ అయితే మూత పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ మూత పెట్టుకుంటే మనకి వాటర్ అనేది బాగా వచ్చేస్తుంది ఆ చికెన్లోంచి. నెక్స్ట్ అయితే స్పెషల్ మసాలా అన్నాను కదా, మనం ఇప్పుడు వెల్లుల్లి కారం అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు తీస్తున్నాను, చూసారు కదా. ఆ వెల్లుల్లి మొత్తం పైన తొక్క అంతా తీసేసుకుని ఇలా వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ అయితే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ కారం. మనం కారం తినడం బట్టండి, ఇంకా తింటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను స్పూన్ అండ్ హాఫ్ వేసాను ఇక్కడ. ఇంకా స్పైసీ తినేవాళ్ళు ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. నేను స్పూన్ అండ్ హాఫ్ కారం అయితే వేసానండి. పావు కేజీ చికెన్లోకి సరిపోతుంది పర్ఫెక్ట్గా. నెక్స్ట్ సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలండి. నేను ఆనియన్స్లో కానీ చికెన్లో కానీ వేయలేదు కదా, ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. దీనిలో కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్లా చేసేసుకోవాలి. మనకు ధనియాలు అనేవి కొద్దిగా నలగవు కదా, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే మనకి స్పెషల్ మసాలా. ఇది వేసుకునేటప్పటికి ఆ చికెన్ కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చికెన్ ప్లేట్ మూత తీసుకుని చూసుకుంటే వాటర్ చూస్తున్నారు కదా ఎలా వచ్చేస్తుందో. మనకి చికెన్లోంచి అయితే ఇలా వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా కొంచెం అబ్జర్వ్ అయిన తర్వాత మనం మసాలా చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అయితే ఇందులో వేసుకోవాలండి. ఈ టైంలో మనం చేసుకున్న మసాలా అంతా ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. అంటే వెల్లుల్లి కారం అన్నమాట. ఈ టైంలో మనం చేసుకున్న వెల్లుల్లి కారం అంతా ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. మనం చేసుకున్నది కరెక్ట్గా దీనికైతే సరిపోతుంది.
మనం ఇదే కారం ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకుని చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఉండేవాళ్ళు అంత కారం తినలేరు కాబట్టి వేడి చేస్తుంది కాబట్టి ఇలా కారం వేసుకుని చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారం చికెన్ ఫ్రైలో అయితే మనం వాటర్ అనేది వేయమండి, వాటర్ వేయకుండానే చేస్తాం. మనకి చికెన్లో నుంచి వచ్చిన వాటర్ మాత్రమే అది. మనకి గ్రేవీతో చాలా బాగా వస్తుందండి ఫ్రై అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడ చికెన్ పీస్ ఉడకదేమో అనుకుంటారండి, చాలా బాగా ఉడుకుతుంది. లాస్ట్లో మీకు అది కూడా చూపిస్తాను. ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండడమేనండి. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా నేను దీనిలో ఎటువంటి మసాలాలు వేయలేదండి. స్టార్టింగ్లో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. మీకు వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూపించాను కదా, అదే వేసాను అంతే. ఒకసారి అయితే ఇలా మూత పెట్టుకోండి. మూత పెట్టుకుని తీసుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి తెలిపోతుంది కదా. ఈ టైంలో కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఏదైనా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇక్కడ చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా చికెన్ పీస్ ఎంత బాగా ఉడికిందో. ఇలా ఒక గుప్పెడు ఫ్రెష్ కరివేపాకు వేసుకుని అంతా ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. వెల్లుల్లి కారం చికెన్ వేపుడు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకున్న చాలా బాగుంటుందండి. ఇది చపాతీ పరోటాల్లో కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్ టైమ్స్ చేసుకోవడానికి. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను రైస్లో వేసి కలిపి అయితే మీకు చూపిస్తున్నాను. అంటే చికెన్ పీస్ ఉడికిందా లేదా అన్నది మీకు చూపిస్తున్నాను. అదే గ్రేవీతో చాలా బాగుంటుందండి, గ్రేవీ కూడా బాగా వస్తుంది. మరీ స్పైసీగా కూడా ఉండదండి, మనం కారం వేసుకోవడం బట్టి ఉంటుంది. కారం ఎక్కువ వేసుకుంటే కొంచెం స్పైసీనెస్ వస్తుంది. మనం ఎటువంటి మసాలాలు అయితే వేయలేదు కదా దీనిలో. ఇక్కడ చికెన్ పీస్ కూడా చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ వెల్లుల్లి కారం చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. ఒకేలా కాకుండా కొత్తగా ట్రై చేయండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా.